పంపించేసి వచ్చిన తర్వాత డివిజన్ వారీగా, గ్రామాల వారీగా టార్గెట్లు ఫిక్స్ చేసి ఉన్నాం. అంతిమంగా ఇరవై ఐదు వేల మందికి ఇరవై ఐదు వేల మందికి ఒక్క మనిషి తగ్గేదానికి లేదు. ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు, ఇరవై ఏడో కావాలి కానీ ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కూడా అయ్యేదానికి లేదు. రెండోది సమయం పదకొండు గంటలకి ఎట్టి పరిస్థితుల్లో ఆరు నూరైనా నూరారైనా అక్కడ ట్రాఫిక్ జామ్ అయింది, ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయింది, ఇంకేదో ఆ కార్యక్రమం జరిగింది, ఆ ఆలోచన లేకుండా ప్రతి ఒక్కరు కూడా అంకిత భావంతో పదకొండో గంటకు రావాలా. పదకొండో గంటకు వస్తే దాదాపు chandrababu గారి సభ రెండు గంటల పాటు సాగుతుంది. ఆ రెండు గంటల పాటు కూడా మనం ఆ యొక్క ఉత్సాహపూరిత వాతావరణంలో ఏదైతే ప్రతి ఒక్కరం కూడా జయ జయ తెలుగుదేశం పార్టీకి జయ జయ ధ్వానాలతో ఆ యొక్క సభ ఏ విధంగా ఉండాలంటే, నారా లోకేష్ గారు నెల్లూరు జిల్లాలో ఓదార్పు యాత్ర చేస్తే నెల్లూరు జిల్లాలో నారా లోకేష్ గారి ఓదార్పు యాత్ర రాష్ట్రంలోనే ఏదైతే నారా లోకేష్ గారి యువగళం ఏదైతే పాదయాత్ర అయితే ఉందో భువనేశ్వరి గారి ఓదార్పు యాత్ర అది కూడా త్వరలో రాబోతుంది. నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర ఏదైతే ఉందో నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర రాష్ట్రంలోనే నా భూతో నా భవిష్యత్ అన్న రీతిలో నెల్లూరు జిల్లాలో సాగింది. ఆ యొక్క అదే విధంగా ఈరోజు త్వరలో రేపు ముప్పై ఒకటి ఒకటి రెండు తారీఖుల్లో ఒక రోజు భువనేశ్వరి గారు కూడా ఓదార్పు కోసం ఏదైతే నిజం గెలవాలి అన్నది ఆనాడు chandrababu గారు అరెస్ట్ అయి జైల్లో ఉన్నప్పుడు ఆనాడు ఎవరైతే బాధా పరితప్త హృదయాలతో మరణించారో ఆ కుటుంబాన్ని పరామర్శించేదానికి భువనేశ్వర గారు కూడా వస్తూ ఉన్నారు. ముప్పై ఒకటి ఒకటి రెండు ఆ మూడు తారీఖుల్లో ఉంటారు. అది కూడా మనం విజయవంతం చేయాలా. అన్నిటికీ మించి అన్నిటికీ మించి కళ్ల ముందు ఈ రోజు మనకున్న లక్ష్యం కేవలం రెండు రోజులే, కేవలం రెండే రెండు రోజులు. ఈ రెండు రోజుల్లో మనం రూరల్ నియోజకవర్గంలో ప్రతి గ్రామం, ప్రతి డివిజన్, ప్రతి కాలనీ ఏదైతే ఇరవై అన్నిటి కలిపి ఇరవై ఐదు వేల మంది తక్కువ కాకుండా పదకొండో గంటకి హాజరు కావాలని, దీనిని ఒక సవాలుగా తీసుకోవాలని చెప్పని ఆ యొక్క రా కదలిరా సభలో నెల్లూరు రూరల్ బ్రాండ్ ఖచ్చితంగా కనపడాలని. ఎందుకంటే మామూలుగా అనేక నియోజకవర్గాలకి ఇన్ఛార్జీలు ఉంటారు, వారి కింద క్లస్టర్లు లేదా బూత్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు ఉంటారు. కానీ నెల్లూరు రూరల్ కి ప్రత్యేకం జిల్లా పార్టీ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారు నెల్లూరు రూరలే, శాసనసభ్యుడిగా నేను ఇన్ఛార్జి నెల్లూరు రూరలే. మా ఇద్దరి గౌరవాన్ని కాపాడాలంటే మా ఇద్దరితో కూడా మీ అందరికీ బంధం ఉంది, అనుబంధం ఉంది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఎన్నికలు త్వరలో జరగబోతున్నాయి. ఫిబ్రవరి ఏడో తారీఖు పైన ఫిబ్రవరి ఏడో తారీఖు పైన అంటే పది రోజులు, పది రోజుల పైన ఏ రోజైనా సరే ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. మార్చి ఆఖరికల్లా ఎన్నికలు పూర్తయిపోతాయి. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన ఘన విజయం సాధిస్తుంది. మీ అందరి ఆశీస్సులతో నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవుతారు. యాభై ఏడు శాతం ఓట్లు, నూట అరవై సీట్లు, నెల్లూరు జిల్లాలో పదికి పది స్థానాలు, రెండు పార్లమెంటు స్థానాలు అన్ని కూడా తెలుగుదేశం జనసేన గెలవబోతుంది. కాబట్టి ఈ వేళ మనకున్న సమయం తిప్పించి మళ్ళించి కొడితే రెండు నెలలే. ఈ రెండు నెలలు మనం అంతా కూడా ఇతరత్ర పనులు కాస్త పక్కన పెట్టి, ఎందుకంటే చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా అధికార పార్టీ నాయకులు ఎన్నికల్ని ఏ విధంగా మార్చుతున్నారో మీకు తెలుసు. అనేక రకాలుగా వేధింపులు గురి చేయాలని చూస్తున్నారు. ఎవరూ లెక్క చేయాల్సిన అవసరం లేదు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాళ్ళెంతో మనమంతే, మనమంతే వాళ్ళంతే. అన్నిటికీ మించి ప్రత్యేకంగా చెప్తూ ఉన్నా అధికారులు ఒకే ఒక మాట చెప్తూ ఉన్నారు. అధికారులు ఏ అధికారిని కలిసినా పేర్లు చెప్తే బాగుండదు, కానీ ఇంతకు ముందు ఓ ఏడాది ముందు ఏదైతే పదహారు నెలల ముందే అధికారాన్ని వదులుకొని నేను వచ్చిన వేళ నాతో మాట్లాడాలంటే అధికారులు భయపడేవాళ్ళు, వాట్సాప్ కాల్ భయపడేవాళ్ళు, కొంతమంది ఫోన్లు ఎత్తుకునేవాడు కాదు, కొంత వేరే నెంబర్ని ఇచ్చేసేవాడు. ఇప్పుడు అలా కాదు, మామూలుగానే వాళ్ళ నెంబర్ నుంచే మామూలు కాలే చేస్తున్నారు, మాట్లాడుతూ ఉన్నారు. మనం ఇంకా తమాషా పడుతుంటే వాళ్ళతో ఏందా నాకు ఫోన్లు చేస్తున్నారు స్వామి జాగ్రత్త అంటే ఏమవుతుంది సార్, నెలగే సార్ వచ్చేది నా గవర్నమెంటే కదా సార్ అని చెప్పి మాట్లాడుతున్నారు. కాబట్టి అంత వాతావరణం అధికారుల్లో ఉంది. అందరికంటే ప్రజాభిప్రాయాన్ని ముందుగా పసిగట్టేది అధికారులే. కాబట్టి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అంటే మరో పది రోజుల తర్వాత అధికార పార్టీ నాయకుల మాటలు అటెండర్ కూడా వినడు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఇంకా ఖచ్చితంగా రాబోయేది మన తెలుగుదేశం జనసేన ప్రభుత్వం కాబట్టి మన మాటకే కాస్త కూస్త విలువ ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా వేధింపు లెక్క చేయాల్సిన అవసరం లేదు. మనం కష్టించి పనిచేస్తాం, ఇంటింటికి వెళదాం. ఎక్కడికక్కడ తెలుగుదేశం జనసేన కార్యకర్తలు క్షేత్రస్థాయిలో కలిసి పనిచేయాలా. అదేవిధంగా ఈ రా కదలరా సభ కూడా నేను మీకు అందరికీ మనవి చేస్తే ఏంటంటే ఎక్కడికక్కడ జనసేన తెలుగుదేశం నాయకులు జనసేన నాయకులతో కూడా మాట్లాడండి, కార్యకర్తలతో మాట్లాడండి. ఆ జెండాలు ఈ జెండాలు రెండు జెండాలు ఒకే వాహనాన్ని కట్టే విధంగా ప్రతి దగ్గర కూడా జనసేన పార్టీ కార్యకర్తల్ని ప్రత్యేకంగా గుర్తించి గౌరవించి వారిని కూడా భాగస్వాములు చేయండి. మన వెంకటగిరిలో సభ జరిగితే అక్కడికి కూడా జనసేన నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున విచ్చేశారు. రూరల్ నియోజకవర్గంలో మీరందరూ ఆ బాధ్యత తీసుకోవాలని కోరుకుంటూ, ఏది ఏమైనా మన లక్ష్యం ఇరవై ఐదు వేల మంది, ఇరవై ఐదు వేల మంది ఆ యొక్క జన సమీకరణకి మీ ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలని దయచేసి ఈ కార్యక్రమం పూర్తయితే ఇక మనకి ఎన్నికలు పూర్తయిన దాకా ఏ కార్యక్రమం ఉండదు. ఎన్నికల వేళ chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు వస్తారు ఎన్నికల వేళ, ఎన్నికలు మధ్యలో. అంతేగాని ఈ లోపల మనకి వేరే పెద్ద కార్యక్రమం ఉండదు. ఇదే అతి పెద్ద కార్యక్రమం మనకి. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని సవాలుగా తీసుకుని, ఎందుకంటే మీరు కూడా అలసిపోయినారు, నాకు తెలుసు ఆ విషయం. కానీ మన పార్టీ జాతీయ అధ్యక్షుడు వచ్చే సభ, నభూతో నా భవిష్యత్ అన్నట్టు జరగాలంటే దానిలో మన వంతు పాత్ర మనం ప్రధానంగా పోషించాల్సి ఉంది. దీన్ని ఒక సవాలుగా తీసుకుని ఎట్టి పరిస్థితుల్లో ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం ఉదయం పదకొండు గంటలకి వేణుగోపాల స్వామి చేరుకోవాలా. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచే మీ సెల్ ఫోన్ డీపీల్లో గాని ఒకరికొకరు చెప్పడంలో గాని అందరం కూడా ఆ ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం ఉదయం పదకొండు గంటలకి మన అక్కడ ఉండాలి. మీటింగ్ రావటం ఇంపార్టెంట్ కాదు, మీటింగ్ పూర్తయిన దాకా అందరం ఏకదాటి మీద ఏకాగ్రతతో ఉండి జయ జయ ధ్వానాలతో ఆ సభని హోరెత్తించాల్సిందిగా కోరుకుంటూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటాం. ఈనాటి సన్నాహక సమావేశానికి కూర్చొని లేదమ్మా. సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం ఉదయం పదకొండు అంటే పదకొండు గంటలకి వేణుగోపాల స్వామి గ్రౌండ్స్ వచ్చేదానికి పలు సూచనలు చేసినటువంటి అబ్దుల్ అజీజ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షుడిగా అన్ని నియోజకవర్గాల్లో కూడా పార్టీ గెలుపు కోసం అనేక రకాలుగా అజీజ్ గారు తన ప్రయత్నాలు తను చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో మాజీ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారికి అనేక రకాలుగా ఆడ కష్టం చేస్తూ ఉన్నారు. అక్కడే కాదు, రా కదలిరా సభ పూర్తయిన తర్వాత నెల్లూరు రోడ్లకు కూడా విచ్చేసి ఇక్కడ కూడా పార్టీ నాయకులు కార్యకర్తలతో ప్రత్యేకంగా నేను మాట్లాడతాను, నేను సమన్వయం చేస్తాను అని చెప్పిన దానికి రూరల్ నియోజకవర్గం పక్షాన జిల్లా పార్టీ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం పూర్తయి ఉందంటే నూతన చేరిక ఉంది. బారాషాహి దర్గా కమిటీ మాజీ చైర్మన్ మైనార్టీ నాయకులు అబూబకర్ గారు అజీజ్ గారి సమక్షంలో, అదేవిధంగా గంటా గౌతమ్ గారి సమక్షంలో పార్టీలో చేరుతారు. ఆ తర్వాత అందరికీ నా విన్నపం ఏమిటంటే, నేను అజీజ్ గారిని సెండ్ ఆఫ్ ఇచ్చి వస్తా, గౌతమ్ గారిని సెండ్ ఆఫ్ ఇచ్చి వస్తా. వార్డు వైజ్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క వార్డు వైజ్ వస్తే ఏ వార్డులో ఎంతమందో టార్గెట్ రాసి పెట్టుంది. ఎందుకంటే గతంలో కూడా లోకేష్ గారి యాత్రప్పుడు మనం చూసి ఉన్నాం, అది అంచనా వేసుకుని రాసి పెట్టడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ రాత్రి దాన్ని బేరేజ్ వేసుకుని రేపు ఉదయం దాన్ని పెంచేదానికి మళ్లీ ప్రయత్నం చేస్తామని చెప్పి కోరుకుంటూ, డివిజన్ వైజ్ వచ్చేసి మీ యొక్క లెక్క మీరు అక్కడ చెప్పాలని చెప్పి, అదేవిధంగా నేను కూడా వాళ్ళ కార్యక్రమం చేసి వచ్చిన తర్వాత భుజభుజ నెల్లూరు, కొత్తూరులోని ముప్పై డివిజన్, ఆ రెండు డివిజన్లు నాయకులు కార్యకర్తలతో నేను నేరుగా మాట్లాడతాను. మిగతా డివిజన్లు గ్రామాలందరితో కూడా గిరి ఉంటాడు, మన క్లస్టర్ ఇన్ఛార్జీలు అందరూ కూడా ఉంటారు. ఎవరి క్లస్టర్ పరిధిలో వచ్చినప్పుడు క్లస్టర్ ఇన్ఛార్జి, ఆ డివిజన్ ఇన్ఛార్జి, డివిజన్ అధ్యక్షుడు, ముఖ్య నాయకులు, కార్పొరేటర్లు అందరూ కూడా ఉంటారు. దీన్ని మరో గంటలోపు పూర్తి చేయాలని చెప్పని కోరుకుంటూ, ఇప్పుడు బారాషాహి దర్గా కమిటీ మాజీ చైర్మన్ మైనార్టీ నాయకుడు అబూబకర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఈనాడు అజీజ్ గారి సమక్షంలో, గంటా గౌతమ్ గారి సమక్షంలో పార్టీలో చేరుతున్నారు. వారందరికీ, నూతనంగా తెలుగుదేశం పార్టీలో చేరుతున్న వారందరికీ ఇందాకే అజీజ్ గారు నాకు ముందు ఇరవై నాలుగో డివిజన్ కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు చెందినటువంటి గుంటూరు రామ్మోహన్ రెడ్డి కూడా తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. వారి కుమార్తె విదేశాలు వెళ్లాల్సి రావడంతో వారు అత్యవసరంగా వెళ్లారు. ఈ రోజు అబూబకర్ గారు ఇంకా కూడా చాలా చేరికలు ఉన్నాయి. అబూబకర్ గారికి అజీజ్ గారు కండువా కప్పుతారు. గంటా గౌతమ్ గారు ముఖ్య అతిథి. మీరందరూ పెద్ద ఎత్తున చప్పట్లతో పార్టీలోకి స్వాగతం పలకాలి. ఖలీల్ గారు.
నవాజ్ నవాజ్.